నమస్తే, ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నాం. సో మనం మీరు చూడొచ్చు ఇక్కడ కంప్లీట్ కూడా ఏ విధంగా అంటే సుమారుగా వేలాది మంది విద్యార్థులు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో వేలాది మంది విద్యార్థులు కూడా అందరూ వచ్చి హోలీ పండుగ సెలబ్రేట్ చేసుకుంటారు అనేది. సో ఇక్కడ ప్రైవేట్ గా కాకుండా, సో అంటే ఇక్కడ నార్మల్ బయట ప్రైవేట్ ఈవెంట్స్ కాకుండా సో ఒక యూనివర్సిటీ, స్టేట్ యూనివర్సిటీలో చదువు ఎంత అంగరంగ వైభవంగా జరుగుతా ఉంది. సో అట్లా ప్రధానంగా చూసుకుంటే విద్యార్థి సంఘాలు కావచ్చు, అందరూ కూడా అంటే నార్మల్ టైంలో కాబట్టి ఈ పండగ టైంలో కూడా విద్యార్థి సంఘాలు కావచ్చు అన్ని కూడా కలిసి ఏకదాటికి వచ్చి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటాను. సో మాట్లాడుతూ ఫస్ట్ ఇంకా అంటే అంతా కూడా చేసింది ఏబీవీపీ నుంచి. సో పృథ్వీ యాదవ్ గారు, పృథ్వీ అని ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న. సో చెప్పండి అన్న,
నమస్తే అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి ఏబీవీపీ ఆధ్వర్యంలో జరిగేటువంటి హోలీ వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా సాగుతా ఉన్నాయి. విద్యార్థులందరూ తన మన భేదం లేకుండా అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా అందరూ రంగులు పూసుకుంటూ మనమంతా ఒకటే సోదర భావంతో, భారతీయులందరూ సోదరులైన భావంతో ఈరోజు తన మన భేదం లేకుండా అందరూ కూడా హోలీ పండుగలు చేసుకుంటా ఉన్నారు. ఏబీవీపీ గత 40 సంవత్సరాల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో ఇటువంటి అనేక పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇటువంటి అనేకమైన వినాయక చవితి కావచ్చు, హోలీ పండుగ కావచ్చు, ఇటువంటి గోకులాష్టమి కావచ్చు, ఇటువంటి అనేకమైనటువంటి పండుగలు జరుపుతూ ముందు తరాలకి మన సంస్కృతి సాంప్రదాయాలు తీసుకోవడంలో ఏబీవీపీ కీలకమైన పాత్ర పోషిస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆర్ట్స్ కళాశాల వద్ద హోలీ పండుగలు ఏబీవీపీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క హోలీ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని ఏబీవీపీ ఏదైతే ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో తన మునకలయ్యి రంగులు పూసుకుంటూ అందరూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు పండగని జరుపుకోవడం చాలా సంతోషం. రానున్న రోజుల్లో కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఏబీవీపీ ఆధ్వర్యంలో హోలీ పండుగ కావచ్చు, వినాయక చవితి కావచ్చు, ఇంకా ఉత్సాహంగా రెట్టించిన ఉత్సాహంతో జరుపుతామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి హోలీ పండుగ శుభాకాంక్షలు.
సో విన్నారు కదా, ఈ విధంగా హోలీ పండుగ సెలబ్రేషన్ కూడా ఏబీవీపీ ఆధ్వర్యంలో ఘనంగా చేస్తాను. సో మాట్లాడదాం ఇంకా మనకి ఏబీవీపీ సంబంధించిన నాయకులు అన్న, చెప్పండి అన్న, హోలీ ఎట్లా సెలబ్రేట్?
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. గత 30 ఏళ్లుగా ఏబీపీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో అంగరంగ వైభవంగా హోలీ అందరు సామాన్య విద్యార్థులను, పేద విద్యార్థులను అందరినీ, కులాలు మతాలు విభిన్న జాతులైనా కూడా అందరం కూడా మానవులని అందరినీ సంఘటితం చేస్తూ అందరం కూడా వివిధ రంగులతోటి వివిధ కష్ట సుఖాలు ఉన్నా కూడా ఈ రోజు మనం హోలీ పండుగ ద్వారా మనందరం కూడా సంతోషంగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి, అందరం కూడా సుఖంగా జీవితాలను గడపాలనే సంకల్పంతో గత 30 సంవత్సరాలుగా ఏబీపీ ఆధ్వర్యంలో హోలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క హోలీ పండుగ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అనుకుంటారు, పేద విద్యార్థులు ఈ యొక్క యూనివర్సిటీలో చదువుతున్న పేద విద్యార్థులు ఈరోజు సంతోషంగా హోలీ సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఈరోజు పెండింగ్ లో ఉన్న 8,300 కోట్ల స్కాలర్షిప్ మాత్రం ఈనాటికి కూడా ఈ యొక్క పేద విద్యార్థులకు వారికి రావడం లేదు. యూనివర్సిటీలో ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ లేదు. ప్రొఫెసర్ ఈ రోజు క్లాస్ రూమ్లు కావచ్చు, ఇక్కడ ఉన్న మెస్ సదుపాయాలు కావచ్చు, హాస్టల్ సదుపాయాలు కావచ్చు, అన్ని కూడా ఎక్కడ వేసిన కొంగడి అక్కడి విధంగానే ఉంది. ఇప్పటికైనా ఈ యొక్క హోలీ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికైనా పేద విద్యార్థులలో ఈ యొక్క యూనివర్సిటీలలో మరొక నూతన ఒడవడికలు తెచ్చి ఒక యూనివర్సిటీ బలోపేతం కావచ్చు, పేద విద్యార్థులు బలోపేతం కావచ్చు, ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, అనేక అంశాలను కూడా విడుదల చేయాలని ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ రోజు అంగరంగ వైభవంగా ఏబీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హోలీకి విశేష స్పందన, దాదాపు వేలాది మంది విద్యార్థులు ఈరోజు వివిధ రంగులతోటి ఈరోజు అందరూ కూడా సమిష్టిగా ఉండి సంఘటితమై ఈరోజు పేద విద్యార్థులు, బడుగు బలహీన విద్యార్థులు అందరూ సంఘటితమై అందరూ కూడా హోలీ సంబరాలు చేసుకుంటారు. మరొకసారి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు హోలీ శుభాకాంక్షలు.
సో విన్నారు కదా, సో ఈ విధంగా కంప్లీట్ అంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో సుమారుగా 30 సంవత్సరాలుగా చెప్పుకుంటున్నాం అని చెప్పి చెప్తాను. అంటే ప్రధాన మనం చూడొచ్చు ఎంతమంది అంటే విద్యార్థులు కంప్లీట్ గా అందరూ కూడా వచ్చేసి ఇక్కడ హాస్టల్ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ విధంగా ఆడుకుంటున్నారు. ఒకసారి మాట్లాడదాం, ఇక్కడ కొంత విద్యార్థులు కూడా చేస్తున్నారు. సో ఏ ఊరు ఎక్కడ నుంచి?
ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ ఏబీవీపీ పక్షాన హోలీ పండుగ పర్వదినాన శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగని కృతాయుగంలో హిరణ్యకశిపుడైనటువంటి రాక్షసుడు భక్త ప్రహ్లాదుడైనటువంటి కొడుకుని భగవన్ నామ స్మరణ చేస్తున్నటువంటి హరినామ స్మరణ చేసి భక్త ప్రహ్లాదుని నిత్యం ఇబ్బంది పెట్టేవాడు. విష్ణు భక్తుడైనటువంటి హరినామ స్మరణ చేసే భక్త ప్రహ్లాదుని అతడి యొక్క తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు ఇబ్బంది పెట్టడం వల్ల నిత్యం ఈ బాధలని తట్టుకోలేక వారి యొక్క మేనత్త అయినటువంటి హోలిక యొక్క సమక్షంలో హిరణ్యకశిపుని డిస్టర్బ్ చేసి చిత్రహింసలు పెట్టి ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తే ఈ సమక్షంలో విష్ణు భక్తుడైనటువంటి భక్త ప్రహ్లాదుని హిరణ్యకశిపుని నుంచి కాపాడడానికి మన విష్ణు హోలికని అగ్నిలో దానం చేయడం వల్ల హోలిక చనిపోవడం వల్ల ఈ హోలిక చనిపోయినందుకు మన రాష్ట్రంలోనే కాకుండా దేశం మొత్తంలో హోలీ పండుగని సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఏబీవీపీ గత 30 సంవత్సరాలు వేస్తున్నటువంటి హోలీ పండుగని కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పండుగని గుర్తించి అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అందరికీ మరొకసారి హోలీ పర్వదినాన శుభాకాంక్షలు.
సో చూసి హోలీకి సంబంధించి మొత్తం హిస్టరీ కూడా చెప్పడం. సో ఒకసారి మాట్లాడదాం, మనతో పాటు జీవన్ అన్న ఏబీవీ జాతీయ నాయకులు. చెప్పండి, ఎట్లా సెలబ్రేట్ చేస్తారు, ఏమనిపిస్తుంది?
మొదటగా రాష్ట్ర ప్రజలందరికీ, విద్యార్థులందరికీ కూడా ఈరోజు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత 30 సంవత్సరాల నుంచి ఏబీపీ ఉత్సవాలను అంగరంగ వైభవంగా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మేము కూడా దాని ప్రాతినిధ్యం వహిస్తూ మేము కూడా దాదాపు 5-6 సంవత్సరాల నుంచి మేము కూడా కొనసాగిస్తున్నాము. కాబట్టి ఈ రోజు ఇప్పటికైనా ప్రజలలో మార్పు రావాలి, ప్రజలు కోరుకున్న కోరికలు నెరవేరే విధంగా ఈ ప్రభుత్వం పనిచేయాలి. అదే విధంగా విద్యార్థులకు ఈరోజు బడ్జెట్ లో 15% కేటాయించాలని గత కొద్ది రోజుల నుంచి మేము ఫైట్ చేయడం జరిగింది. ఎందుకంటే హోలీ పండుగతోటి బడ్జెట్ లో కేటాయింపు సరిగ్గా వచ్చి విద్యార్థుల వారికి అందరూ కూడా నాణ్యమైన విద్య రావాలని దాదాపు 15 నెలల్లోనే 86 మంది చనిపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా మార్పు రావాలని కోరుకుంటే ప్రభుత్వంలో హోలీ ప్రభుత్వ ప్రజాప్రతినిధులందరికీ కూడా మార్పు రావాలని వారికి స్పెషల్ గా సీఎం నుంచి ఎమ్మెల్యేలు అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు మార్పు రావాలని.
Thank you అన్న, thank you so much. So చూసి ఈ విధంగా అంటే హోలీ సందర్భంగా ఇటు అలాగే బడ్జెట్ లో రాష్ట్ర కేబినెట్ బడ్జెట్ కూడా సమావేశం పెడతా అని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో విద్యార్థులకు విద్యారంగానికి సో 15% బడ్జెట్ కూడా కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. సో ఇంకో మరో నాయకుడు ధ్రువన్ ఉన్నారు, చెప్పండి.
అందరికీ నమస్తే. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అలాగే ఈరోజు విద్యార్థి లోకానికి అందరికీ కూడా ఈరోజు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఆర్ట్స్ కళాశాల సాక్షిగా విద్యార్థులకు ఏబీవీపీ యొక్క భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను నేర్పించే విధంగా ఏ యొక్క హిందూ పండుగ ఏదైతే వినాయక చవితి అయి ఉండొచ్చు, హోలీ అయి ఉండొచ్చు, ఇలాంటి పండుగలు ఏవైతున్నాయో వీటన్నింటినీ కూడా సాంస్కృతిక సంప్రదాయాలను ఈరోజు ప్రజలకు విద్యార్థుల లోపలికి తీసుకుపోయే విధంగా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రయత్నం చేస్తా ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు దాదాపుగా 20 నుంచి 30 సంవత్సరాల ముందు నుంచి కూడా మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ఘనంగా హోలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా హోలీ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన జీవితాలు రంగులమయం కావాలని, అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వము విద్యార్థుల జీవితాల్లో రంగులు నింపే విధంగా వారి యొక్క ఈ యొక్క ఏదైతే ఈ స్కాలర్షిప్లు అయి ఉండొచ్చు, ఇంకేదైనా అయి ఉండొచ్చు, విద్యార్థుల జీవితాల్లో రంగులు నింపే విధంగా ఈ యొక్క ప్రభుత్వము ఆలోచనలు మనుగడలు సాగాలని కూడా తెలియజేస్తా ఉన్నాము. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
సో చూసి అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ హోలీ సందర్భంగా, హోలీ ఫెస్టివల్ సందర్భంగా సో కంప్లీట్ గా కూడా మాట్లాడుతూ సో ఈ విధంగా అంటే రాష్ట్రంలో బడ్జెట్ కూడా కేటాయించాలని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి. సో మాట్లాడదాం. సో ఇక్కడ కొంతమంది అమ్మాయిలు కూడా ఆడుతా ఉన్న పరిస్థితి. సో ఎక్కడ నుంచి మీరు? ఎక్కడ నుంచి?
నేనా విద్యానగర్.
విద్యానగర్. సో చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది హోలీ ఆర్ట్స్ కాలేజ్?
ఆర్ట్స్ కాలేజ్ లో ఎవ్రీ ఫ్యూ ఇయర్స్ నుంచి జరుగుతూనే ఉంటది. సో ఈ ఇయర్ కూడా జరుగుతుంది. ఇంతమంది స్టూడెంట్స్ తోని ఇక్కడ ఓయూలో జరగడం అనేది చాలా గొప్ప విషయము. సో మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
సో చూసి విద్యార్థులు కూడా వీళ్ళందరూ కూడా. సో ఇక్కడ మరికొంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళు కూడా.
ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మనందరూ తెలుసు, గత 30 సంవత్సరాల నుంచి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో మన హోలీ సంబరాలు మనం నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ హోలీ విద్యార్థుల జీవితాల్లో కూడా రంగులు పండే విధంగా రాష్ట్ర బడ్జెట్ కూడా విద్యార్థులకి 15% విద్యా వ్యవస్థకి ఇచ్చి మరియు విద్యార్థులకు ఉన్న సమస్యలు తీర్చే విధంగా ఈ బడ్జెట్ సమయంలో ఈ హోలీ రావడం ఎంతో మనకి విశేషకరణం. ఇదే విధంగా ఆ బడ్జెట్ ఎలా ఉండాలంటే విద్యార్థుల జీవితాల్లో రంగులు నింపే విధంగా ఉండాలని మన సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much. So ఇట్లా ఈ విధంగా అంటే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఏ విధంగా అయితే హోలీ ఆడుతాం, సో అదే విధంగా మా విద్యార్థుల జీవితాల్లో కూడా రంగులు రావాలంటే సో మా విద్యా వ్యవస్థలు మంచిగా కావాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో thank you అన్న, thank you so much. So right. So చూసారు కదా, సో ఈ విధంగా కంప్లీట్ గా విద్యార్థులు కూడా ఇక్కడ కంప్లీట్ విద్యార్థులు అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్న పరిస్థితి. సో చూడొచ్చు మనం అంటే విద్యార్థులు కంప్లీట్ గా ఇక్కడ చూస్తున్నట్టయితే. సో ఇంతమంది విద్యార్థులు అంటే సుమారు ఇక్కడ ఉన్న హాస్టల్స్ లో, ఇక్కడ నియర్ బై ఉన్న హాస్టల్స్ లో కావచ్చు, వీళ్ళందరూ విద్యార్థులు కూడా వచ్చి ఇక్కడ హోలీ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్న పరిస్థితి. సో ఇక్కడ కుల మత భేదాలు ఏవి కూడా లేకుండా ఉస్మానియా యూనివర్సిటీ అంటే సో ఒక చరిత్రాత్మకమైన యూనివర్సిటీ. అలాగే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జిల్లాల నుంచి వచ్చిన విద్యార్థులు కూడా వచ్చి కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్న పరిస్థితి. సో ఇట్లా ఈ విధంగా కనిపిస్తా ఉన్నది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఇది విజయానికి ప్రతిగా సూచించుకునే హోలీ పండుగ కాబట్టి సహజ సిద్ధమైన రంగులతో మనం హోలీ జరుపుకోవడం జరుగుతుంది. వేలాది మంది విద్యార్థులు ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో ఉస్మానియా సిటీ వేదికగా వేలాది మంది విద్యార్థులతో సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. మరొకసారి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
హ్యాపీ హోలీ ఫ్రెండ్స్. మేము చాలా రోజుల తర్వాత వచ్చాము ఇక్కడికి. యాక్చువల్లీ చాలా నాస్టాలజిక్ గా ఫీల్ అవుతున్నాము. మా ఫ్రెండ్స్ ని కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. Rana is also one of my friend. Very nice to meet him after so long time. Thank you so much.
So ఎట్లా అనిపిస్తుంది అంటే ఉస్మానియా యూనివర్సిటీలో
ఎప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ చూస్తానే ఉంటాము, హడావిడి ఉంటది, హడావిడి అలాగే కంటిన్యూ అవుతుంది మళ్ళీ అనిపి చాలా హ్యాపీగా.
వచ్చారా మీ ఫ్రెండ్స్ అందరు వచ్చారా?
వచ్చారు మా ఫ్రెండ్స్ సంతోష్, చంద్రశేఖర్, మా జూనియర్స్ వచ్చారు చాలా మంది. వాళ్ళని చాలా రోజుల తర్వాత కలవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Thank you, thank you so much. So మా క్లాస్మేట్ అనమాట, అమ్మాయి మా క్లాస్మేట్. సో చూసి ఓవరాల్ గా అంటే ఈ విధంగా ఉస్మానియా యూనివర్సిటీలో చాలా ఘనంగా, అంగరంగ వైభవంగా, గ్రాండ్ గా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఈ హోలీ సెలబ్రేషన్స్ అన్ని నడుస్తా ఉన్నాయి అనమాట. సో ఈ విధంగా కంప్లీట్ గా చూడొచ్చు మన విద్యార్థులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రాంతం, కులం, మతం ఇవన్నీ కూడా ఇవి కూడా విభేదాలు కావచ్చు, భేదాలు లేకుండా సో కంప్లీట్ అందరూ చొక్క దగ్గరకు వచ్చి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్న పరిస్థితి. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ యొక్క హోలీ సెలబ్రేషన్ యొక్క పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, Vahini TV from Hyderabad.